ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి భారీ శుభవార్త అండి. ఈ నెలాఖరు నాటికి DA పెరుగుదల ఎంత శాతం అంటే, ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం 1,20,00,000 మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎప్పటి నుంచో DA పెంపుదల వార్తల గురించి ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. అయితే వివిధ మీడియా కథనాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం 2% DA పెంపును ఆమోదించవచ్చని తెలుస్తుంది. ఈ నెలాఖరులోపు కేంద్ర ప్రభుత్వం 2% DAను పెంచే అవకాశం ఉంది అంటూ కథనాలు వినిపిస్తున్నాయి. ఆ తర్వాత ఇది 53% నుంచి 55%కి చేరుకోనుంది. ఇప్పటికే వినిపిస్తున్న కొన్ని మీడియా కథనాల ప్రకారం రాబోయే బుధవారం రోజు కేబినెట్ సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీనిపై తుది నిర్ణయం తీసుకోవచ్చని తెలుస్తుంది. బుధవారం రోజు ప్రభుత్వం తీసుకోబోయే ఈ నిర్ణయం 1,20,00,000 మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రయోజనం చేకూర్చనుంది. ప్రభుత్వం ఏడాదికి రెండుసార్లు కరువు భత్యం పెంపుదలను ప్రకటిస్తుంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ద్రవ్యోల్బణ రేటుకు అనుగుణంగా పెరుగుతాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం అలాగే పెన్షన్లకు కరువు ఉపశమనం ఇవ్వబడుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం 2% DA పెంపును ప్రకటించబోతుంది అంటూ మీడియా కథనాలు చెప్తున్నాయి. ఇదే కనుక జరిగితే ఎంట్రీ లెవెల్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు కూడా పెరుగుతాయి. 18,000 జీతం పొందే ఉద్యోగులకు నెలకు 360 రూపాయలు పెరగనుంది. ఇది జనవరి 1, 2026 నుండి అమల్లోకి రానుందని తెలుస్తుంది. అలాగే ప్రస్తుతం 18,000 మూల వేతనం పొందుతున్న ఒక ఉద్యోగికి 9,500 అంటే 53% DA లభిస్తుంది. 2% DA పెరుగుదల ఆ వ్యక్తికి DAను 9,900కి పెంచుతుంది.